ఆశా యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శిని. ముఖ్యంగా ఈరోజు ధర్నా చేయడానికి కారణం ఏంటంటే, రాష్ట్రంలో ఎక్కలేని విధంగా బీసీజీ సర్వే, టీబీ సర్వే తీసుకురావడం జరిగింది. అట్లా అయితే దానికి అమౌంట్ ఏం లేదు, మాకు ఫిక్స్డ్ వేతనం అనేది లేదు, మాకు పనిని బట్టి పారితోషికాలు ఉన్నాయి కాబట్టి ఈ పనికి మీరు ఎంత ఇస్తారు అనేసి మేము అధికారులను అనడం జరిగింది. ఎందుకంటే ఇప్పటికే చాలా పనులు చేస్తామమ్మా చెయ్యండి అంటే చాలా పనులు చేశాము. ఎలక్షన్ డ్యూటీలు, కంటి వెలుగు, అట్లాగే పల్స్ పోలియో బిల్లులు, అట్లాగే లెప్రసీ, అట్లాగే 2015 నుంచి టీబీ వచ్చిన పేషెంట్లకు మేము సేవలు అందించినాము. డాట్ ప్రొవైడర్గా పనిచేసిన డబ్బులు కూడా 2015 నుంచి ఇప్పటి వరకు రాలేదు. చాలా పెండింగ్లో ఉన్నవి, ఇస్తామంటే మేము చెయ్యము మేడం అని చెప్పేసి మేము డిఎంహెచ్ఓ గారికి, కలెక్టర్ గారికి, మెడికల్ ఆఫీసర్ నుండి మొదలుకుంటే కలెక్టర్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. అయినా కూడా మా ఆశాలను ప్రతిరోజు పిఎస్సీలల్లా, సబ్ సెంటర్లల్లా అందరూ టార్చర్ చేస్తూ ఉన్నారు. ఏంటంటే మీరు సర్వే చేయండి అమ్మా, తప్పదు, మీరు ఖచ్చితంగా చెయ్యాలి చెయ్యాలి అనేసి అంటా ఉన్నారు, టార్చర్ చేస్తూ ఉన్నారు, ప్రెషర్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు సర్వే చేయడం మేము చెప్పినాం అధికారులకు, మాకు ఎందుకంటే ఫిక్స్డ్ వేతనం లేదు కాబట్టి మాకు పారితోషికం ఎంత ఇస్తారు అంటే ఫస్ట్ 150 అన్నారు, తర్వాత 300 అన్నారు, తర్వాత ఇప్పుడు 600కు వచ్చిర్రు. ఈ 600 కోసము మేము చెయ్యమనేసి అన్నాం. ఎందుకంటే 6 నెలల 600కు చూసుకుంటే 4 నెలలు 5 నెలల దాకా మేము వాళ్ళకి సేవలు అందించాలి. ఎవరైతే ఈ బీసీజీ వ్యాక్సిన్కు అర్హులో వాళ్ళని గుర్తించాలి, సర్వే చేయాలి, వాళ్ళకు ఇంజక్షన్ ఇప్పించాలి, వాళ్ళకు ఫాలో చేయాలి. చాలా ప్రాసెస్ ఉన్నది. ఇది పెద్ద ప్రోగ్రాము, ఎక్కడ లేని విధంగా ఈ కరీంనగర్ జిల్లాలో, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఈ ప్రోగ్రాం తీసుకురావడం జరిగింది. సరే తీసుకురండి, మాకు అమౌంట్ ఇస్తేనే మేము పారితోషికం ఇస్తేనే చేస్తామని మేము డిఎంహెచ్ వారికి చెప్పడం జరిగింది. దానికోసమే ఇప్పుడు డిఎంహెచ్ఓ వచ్చి మరి ఈ పెండింగ్లో ఉన్న బిల్లులు 2015 నుంచి పెండింగ్లో ఉన్నాయి కాబట్టి మాకు ఇప్పుడు సమాధానం ఇవ్వాలి. ఏమి ఇస్తారు ఈ బీసీ సర్వేకి, ఏమి ఇస్తారు ఇయర్ చెప్పాలి. అట్లాగే ఈ పెండింగ్లో ఉన్న బిల్లులు వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి ఈరోజు ధర్నా చేయడం జరుగుతూ ఉన్నది. నా పేరు మారెల్ల శ్రీలత, ఆశా యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి.
బీసీజీ అనేది ఒక పైలట్ ప్రాజెక్ట్గా నిర్వహిస్తున్నారు. గతంలో అనేక ప్రత్యేకమైన పనులకు ఇప్పటి వరకు డబ్బులు ఇవ్వలేదు. పని చేయించుకోవడం, డబ్బులు ఇస్తామనడం, డబ్బులు ఇవ్వకపోవడం, అంటే ఎలక్షన్ సంబంధించిన ఓన్లీ కరీంనగర్ జిల్లానే పెండింగ్లో ఉన్న ఎలక్షన్ డ్యూటీ సంబంధించి, పల్స్ పోలియో సంబంధించిన ఇవి పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడే ఈ స్ఫూటం డబ్బాలకు సంబంధించిన పని మేము చెయ్యము చేయమని చెప్తున్నప్పటికీ కూడా ఈ కింది స్థాయిలో ఉన్న ఆశా వర్కర్నే తోసేస్తున్నారు. ఈరోజు బీసీ సర్వే సంబంధించింది కూడా ఇక్కడ గతంలో కరీంనగర్ జిల్లా కలెక్టర్గా పనిచేసి ఇప్పుడు కమిషనర్గా పనిచేస్తున్న ఆర్వి కర్ణన్ గారు ప్రత్యేకంగా కరీంనగర్ జిల్లాలో ఈ పైలట్ ప్రాజెక్టుగా పెట్టాలని చెప్పి ఈ బీసీ సర్వే కోసం చేస్తున్నారు. ఈ బీసీ సర్వే సంబంధించింది చేస్తే కేవలం ఏంటంటే 600 రూపాయలు మొత్తం, అంటే ఒక కేసు పూర్తయ్యేంత వరకు కూడా అంతే ఇస్తామని చెప్పి చెప్తున్నారు. అది 2 సంవత్సరాలైనా 3 సంవత్సరాలైనా ఒక కేసు సంబంధించిన 600 మాత్రం ఇస్తాం. దీనికి ఏఎన్ఎంలు కానీ లేకుంటే పైన సూపర్వైజర్లు కానీ పట్టించుకోవట్లేదు. కలెక్టర్ నుంచి కూడా తీవ్రమైన ఒత్తిడి వస్తుంది. ఇటువంటి ఒత్తిళ్లు మీరు పక్కకు పెట్టండి. మీరు రెగ్యులర్ ఉద్యోగులు అయితే ఎవరైతున్నారో, పర్మనెంట్ ఉద్యోగులు ఎవరైతున్నారో వాళ్ళు చేస్తే చేయించుకోండి, లేకుంటే లేదు. మీరు ఆశా వర్కర్స్ మాత్రం చేయరని చెప్పి సిఐటియుగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా పెండింగ్ వేతనాలు వెంటనే చెల్లించాలి, కనీస వేతనాలు 26,000 ఇవ్వాలి, ఆ లోపు ఫిక్స్డ్ వేతనం 18,000 ఇవ్వాలని చెప్పి కూడా మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ స్పందించి ఈ జిల్లాలో మొత్తం ఈరోజు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా ఈ 4 జిల్లాలలో కూడా అటు జగిత్యాల, పెద్దపల్లి, సిరిసిల్ల కూడా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఆశా వర్కర్ సంబంధించిన ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి. అనవసరమైన పని భారాలు అనేవి మోపకూడదు. ఒకవైపు జిల్లాలో తీవ్రమైన విష జ్వరాలు, వైరల్ జ్వరాలు, డెంగ్యూ లాంటి ఇటువంటి ఇష్యూస్ ఉన్నప్పుడు ఒక ప్రత్యేకమైన మేము ఒక స్పెషల్గా గుర్తింపు కోసము మేము రాష్ట్ర ప్రభుత్వం దగ్గర మెప్పులు పొందడం కోసం అని చెప్పి మేము పైలట్ ప్రాజెక్టులు ఇటువంటి తీసుకొస్తామని చెప్పి వాళ్ళ రోజువారీ యాక్టివిటీ నుంచి వెళ్ళి పక్కకు అయ్యే పద్ధతిలో చర్యలు తీసుకుంటున్నారు. ఇది మానుకోవాలని చెప్పి మేము జిల్లా అధికారులను డిమాండ్ చేస్తా ఉన్నాం. గిట్ల ముకుందరెడ్డి, సిఐటి జిల్లా అధ్యక్షులు.